నేటి నుంచి ఆన్లైన్లో నవమి టికెట్లు బుకింగ్. భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో ఏప్రిల్ 6, 7 తేదీల్లో జరగనున్న శ్రీ సీతారాముల కళ్యాణం మహాపట్టాభిషేకం ఉత్సవాలకు బుధవారం నుంచి ఆన్లైన్లో టికెట్లు అందుబాటులో ఉంటాయని ఆలయ ఈవో రమాదేవి తెలిపారు. కళ్యాణానికి ఉభయదాతల టికెట్లు 7,500 రూపాయలు, సెక్టార్ల టికెట్లు 2,500 రూపాయలు, 2,000 రూపాయలు, 1,000 రూపాయలు, 300, 150, పట్టాభిషేకం మహోత్సవానికి 1,500 రూపాయలు, 500 రూపాయలు, 100 రూపాయల టికెట్లను ఆన్లైన్లో ఉంచామని వివరించారు. ఉత్సవాలకు రాలేని భక్తుల గోత్రనామాలతో కళ్యాణం జరిపించే సేవల కోసం 5,000 రూపాయలు, 1116, bhadradritemple.telangana.gov.in ముగ్గురు భక్తులు టికెట్లు బుక్ చేసుకోవచ్చని తెలిపారు. వారు ఈ నెల 20వ తేదీ ఉదయం 11 గంటల నుంచి ఏప్రిల్ 6వ తేదీ ఉదయం 6 గంటల వరకు దేవస్థానం సమీపంలోని తానిష కళ్యాణ మండపంలో ఒరిజినల్ గుర్తింపు కార్డు చూపించి టికెట్లు పొందాలని సూచించారు. నేరుగా విక్రయానికి ప్రత్యేక కౌంటర్లు ఈ నెల 20వ తేదీ నుండి భద్రాచలంలో నేరుగా సెక్టార్ టికెట్లు విక్రయించనున్నారు. రామాలయం వద్ద మెయిన్ కౌంటర్, తానిష కళ్యాణ మండపం, సిఆర్ఓ కార్యాలయంలో కౌంటర్లు ఏర్పాటు చేశారు. భద్రాచలం ఆర్డీఓ ఆఫీస్ వద్ద వచ్చే నెల 1 నుంచి కౌంటర్ అందుబాటులో ఉంటుందని ఆయన తెలియజేశారు.